హలో అండి, అందరికీ నమస్తే. ఆగస్ట్ ట్వంటీ సెవెంత్న వినాయక చవితి ఒక్కటే కాదు, ఆ రోజు మనకి త్రిబుల్ ఎయిట్. సో మనకి ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేసాం కదా త్రిబుల్ నైన్ గురించి. అలాగే మనకి ఇప్పుడు త్రిబుల్ ఎయిట్ నెంబర్ అనేది రాబోతుంది. చాలా చాలా అద్భుతమైన శక్తిది. సో ఇలాంటి కాంబినేషన్లో మనకి ఇంకొక ఏడు సంవత్సరాల వరకు కూడా రాదు. ఏంజల్ నెంబర్స్ అనేది వస్తూనే ఉంటాయి. అది మనకు ఇలాంటి ఒక ఫెస్టివల్తో కలిసి రావడం ఇంకా విశేషం. రెమెడీస్ ఎలా చేసుకోవాలి అనేది ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ చేసుకోవడానికి ట్రై చేయండి. త్రిబుల్ ఎయిట్ నెంబర్ వైబ్రేషన్ ఏంటి, ఆ విధానం ఏంటి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి మనకు అనేది అన్నీ కూడా తెలుసుకోపోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మనకి పండగతో కలిపి వస్తున్న త్రిబుల్ ఎయిట్ వైబ్రేషన్ వైబ్రేషన్ని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు, ఇక మనకి ఇంపార్టెంట్గా ఈ త్రిబుల్ ఎయిట్కి న్యూమరాలజీ సిగ్నిఫికెన్స్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, ఒక ఎయిట్కి మనకి ఇక్కడ త్రిబుల్ ఎయిట్ కదా, ఒక్కో ఎయిట్కి ఏంటి ప్రయోజనాలు అనేది తెలుసుకుందాం. ఒక ఎయిట్కి శ్రేయస్సు అంటే ఇన్ఫినిట్ లూప్, అంటే ఆరంభం లేదంటే అంతం లేని శక్తి అని దీని మీనింగ్. ఒక ఎయిట్ ఉంటే. ఇంకా డబుల్ ఎయిట్ ఉంటే మనకి డబుల్ ప్రాస్పరిటీ. ప్రాస్పరిటీ అంటే మనకి సంపదలు, అది మనకి డబుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక త్రిబుల్ ఎయిట్ అంటే కాస్మిక్ కంప్లీషన్, జీవితంలో కొత్త దారి రావడం. సో ఇలా అన్నమాట, మన జీవితంలో ఇప్పుడు పడుతున్న కష్టాలు ఇవన్నీ కూడా వదిలి జీవితంలో కొత్త దారిలోకి వెళ్ళడం అని అర్థం. సో అలాంటి అన్ని అవకాశాలు కూడా ఈ త్రిబుల్ ఎయిట్ వైబ్రేషన్ని మనం వినియోగించుకోవడం ద్వారా వస్తుంది. ఇక్కడ మనకి యూనివర్సల్ సిగ్నల్ అనేది మనకు అంత అవైలబుల్గా ఉంటుంది. ఇలాంటి ఏంజల్ నెంబర్స్ వచ్చినప్పుడంతా కూడా మనం ప్రే చేసేవి కానీ, మనం మా మేనిఫెస్ట్ చేసేవి కానీ ఇవన్నీ కూడా మనకి డబుల్గా రిజల్ట్ అనేది వస్తాయి. సో అది కూడా మనకి ఇలాంటి పండుగ టైంలో రావడం మరింత విశేషం. Triple eight vibration plus Vinayaka Chavithi కాబట్టి ఈ రెండింటికి కలిపి మనం పరిహారాలు ఎలా చేసుకోవాలనేది మనకి ఇక్కడ విశేషం. ఇంకా మనం మొదటిగా పరిహారాల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి ఎనిమిదవ నెంబర్ సూచన కాబట్టి ఆ రోజు మనకి వినాయక చవితి అష్టదళ దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒకే ప్లేట్లో ఎనిమిది దీపాలు, అవి ఎనిమిది దీపాలు మట్టి దీపాలు కావచ్చు లేదా పిండి దీపాలు కావచ్చు, ఏది మీకు సౌకర్యంగా ఉన్నట్లయితే అలాంటివి ఎనిమిది దీపాలు ఒకే ప్లేట్లో ఉంచి స్వామివారికి హారతి ఇవ్వాలి. వినాయకుడిని మనకి బొజ్జ గణపతిని ఇంట్లో ప్రతిష్టాపన చేసుకుంటూ ఉంటాం కదా, అది విగ్రహ రూపంలో కావచ్చు, ఫోటో రూపంలో కావచ్చు, మీలో మీరు ఎలా పూజిస్తే అలా స్వామివారికి ఎనిమిది దీపాలతో అలంకరణ స్వామివారి ముందు ఉంచి దాంట్లో మనం స్వామివారికి హారతి కూడా ఇవ్వచ్చు. దీని అర్థం ఇన్ఫినిటీ ఎనర్జీ ఎనిమిది దిక్కులకి కూడా స్ప్రెడ్ అనేది అవుతుంది. పండగ సందర్భంగా ఎనిమిది అక్షరాల మంత్రజపం అంటే ఓం గం గణపతయే నమః అనే దాంట్లో మనకి ఎనిమిది అక్షరాలు వస్తాయి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపం చేయాలి. ఎలా చేయాలి? ఆ రోజు ఎనిమిది రౌండ్లు ఎనిమిది సార్లు అంటే మల్టిప్లై చేయాలి. సో దాన్ని మనం ఎనిమిది ఎనిమిది వింటూ చేస్తే అరవై నాలుగు వస్తుంది. సో మనం ఇక్కడ స్వామివారిని ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని అరవై నాలుగు సార్లు జపం చేయాలి. సో ఇది మనకి ఇక్కడ విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడు కూడా జపం ద్వారానే, ధ్యానం ద్వారానే మనకి అతీతమైన శక్తులు, దైవశక్తి అనేది సహాయం చేస్తుంది. ముఖ్యంగా కోరికలు నెరవేరడానికి అంకెలతో కలిపి మనం ఇక్కడ జపం చేస్తాం కాబట్టి త్రిబుల్ ఎయిట్ అనేది అక్కడ యాక్టివేట్ అవుతుంది. త్రిబుల్ ఎయిట్ వైబ్రేషన్ మనకి యాక్టివేట్ అవుతుంది అన్నమాట. ఈ త్రిబుల్ ఎయిట్ సందర్భంగా మనం గణపతిని ఎలా పూజించాలి అనే విషయానికి వచ్చినట్లయితే స్వామి వారికి ఎనిమిది రకాల పుష్పాలు, ఎనిమిది రకాల పత్రాలు. పత్రాలు మనం నార్మల్గా పదకొండు ఇరవై ఒక్క రకాల పత్రాల్లో పూజ చేస్తూ ఉంటాం కదా. ఆ పత్రాలు అనేది మీరు సాంప్రదాయబద్ధంగా అలాగే చేసుకోండి. పుష్పాలు ఎనిమిది రకాలు సేకరించుకోండి. వీటిలో మనకి ఎనిమిది రకాల వంటకాలు, ఎనిమిది రకాల పత్రాలు, ఇవంటే మనకి త్రిబుల్ ఎయిట్ కాబట్టి ఎనిమిది ఎనిమిది మూడు రకాలుగా, అంటే ఒకటి పత్రాలు, ఒకటి పుష్పాలు, ఇంకొకటి ప్రసాదాలు, ఇలా మనం మూడు రకాలుగా కూడా స్వామివారిని అక్కడ మనం పూజించినట్లయితే అక్కడ మనకి పరిపూర్ణంగా త్రిబుల్ ఎయిట్ వైబ్రేషన్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఇటు మనకి దైవశక్తి, అటు ఏంజల్స్ శక్తి రెండు కూడా మిక్స్ అయ్యి మనకి అమోఘంగా ఫలితాన్ని ఇస్తుంది అనేది ఇక్కడ మీనింగ్. స్వామివారిని పూజిస్తాము. దీనివల్ల కాస్మిక్ కంప్లీట్నెస్ ఎనర్జీని ఇస్తుంది మనకి, కంప్లీట్గా మనకి ఫలించింది అన్నమాట. అలా కంప్లీట్గా పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది అంటారు కదా. అలా ఇక్కడ మనము ఎయిట్ నెంబర్స్తో కలిపి జపం చేస్తాము, ఎయిట్ నెంబర్స్తో కలిపి స్వామివారికి పూజ అనేది చేస్తాం. మూడు రకాలుగా కలిపి చేస్తాం కాబట్టి, అంటే త్రిబుల్ ఎయిట్గా మనం ఇక్కడ చేస్తాం కాబట్టి కంప్లీట్ ఇక్కడ మనకి ఏంజల్స్ నెంబర్స్ది వైబ్రేషన్, ఆ ఎనర్జీ, దైవశక్తి రెండు మిక్స్ అయ్యి మనకి పరిపూర్ణంగా ఫలితాన్ని ఇస్తుంది అనేది ఇక్కడ మెయిన్. ఇంత విధంగా మనం ధ్యానం చేసినప్పుడు అక్కడ ఖచ్చితంగా స్వామివారు ప్రసన్నులవుతారు. ఇప్పుడు మనం ఆ కోరిక, మన కోరిక ఏంటి అనే దాన్ని ఇక్కడ మనం లిఖించాలి. సో అది ఎలా, ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ ఉంటుంది కదా, దీన్ని తీసుకోండి. మనకి బ్లూ ఇంక్ కానీ, బ్లూ పెన్తో కానీ, లేదంటే బ్లాక్ పెన్తో కానీ మీకు ఏది సౌకర్యంగా ఉంటే అలాంటి పెన్ తీసుకొని ఒక వైట్ చిన్న పేపర్ అయినా చాలు, ఇంత పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. ఒక వైట్ పేపర్ తీసుకొని పెన్తో రాయండి. సో మొత్తం ఎప్పుడు మనకి ఇక్కడ స్వామివారికి ప్రసాదాలు అన్నీ పెట్టి పూజ చేసి, అలాగే మనం ధ్యానం ఏమది మంత్రజపం ధ్యానం చేసి తర్వాత చివర్లో చేయాల్సిన పని ఇది. సో ఇక్కడ మనము నా అడ్డంకులు తొలగి నా దారి క్లియర్ అవుతుంది, అయ్యింది, సో పాజిటివ్గా అయినట్టు మనం ఇక్కడ రాసుకోవాలి. నా అడ్డంకులు తొలగి, అడ్డంకులు అంటే కష్టాలు, మా కష్టాలు తొలగి నా దారి క్లియర్ అయింది అని మనం ఇక్కడ రాసి దాన్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. ఇరవై ఒక్క రోజుల ద్వారా మనకి ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీరు చాలా భక్తిపూర్వకంగా విశ్వాసంతో అలాగే ఏకాగ్రతతో చేసుకోండి పూజని, ఓకేనా? సో స్వామివారు ఆ ఎయిట్ నెంబర్ మనకి నెంబర్స్తో మనము జపం చేసినప్పుడు ఎయిట్ నెంబర్స్ అనేది మన కళ్ళకి లో మన అంటే విజువలైజేషన్ చేసుకొని మనకి కనిపించాలి. అలా మనం చేసుకోవాలి ప్రార్థన అనేది. అలాగే స్వామివారి ముందు భాగంలో మనం పెట్టాల్సిన ప్రసాదాలు ఇలాంటివన్నీ కూడా ఒక ఎయిట్ నెంబర్స్ వరకు ఉండేలాగా చూసుకోండి. కనీసం ఒక్క రకమైన పెట్టడానికి ట్రై చేయండి. సో మీరు కంప్లీట్గా ఈ ఏంజల్ నెంబర్స్ మీకు పరిపూర్ణతనివ్వాలి అంటే అన్నీ కూడా ఎయిట్ ఎయిట్ ఉండేలాగా చూసుకోండి. సో తర్వాత ఈ పేపర్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచి దీన్ని పూజా మందిరంలో వినాయకుడు ఉంటారు కదా నార్మల్గా ఫోటో, అక్కడ ఉంచండి. ఒక ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ అక్కడే ఉండేలాగా చూసుకోండి. తర్వాత మనం భూమిలో పాతి పెట్టేయాలి. మనకి మొక్కల్లో ఉంటాయి కదా, మొక్కల్లో నాటే అంటే పాతి పెట్టేయడం, లేదా మీకు ల్యాండ్ ఉన్నట్లయితే ఆ ల్యాండ్లో భూమిలో పాతి పెట్టేయాలి. ఎప్పుడు ట్వంటీ వన్ డేస్ తర్వాత కానీ లేదంటే ఫార్టీ వన్ డేస్ తర్వాత కానీ తర్వాత చేయాల్సిన ప్రాసెస్తో దాంట్లో మనకి పరిహారం అనేది కంప్లీట్ అవుతుంది. సో దీనివల్ల August twenty seventh Vinayaka Chavithi రోజు triple eight cosmic infinity door తెరుస్తుందన్నమాట మనకి వరాలు ఇవ్వడానికి. ఈ చిన్న రెమెడీస్ చేసి చూడండి, జీవితంలో కొత్త దారి ఎలా మీకు కలిసి వస్తుంది అనేది మీరే చూస్తారు. సో ఆ గణపతి ఆ గణపతి తండ్రి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అలాగే ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఏడు సంవత్సరాల వరకు కూడా ఇలాంటి కాంబినేషన్ అంటే ఒక ఫెస్టివల్, విఘ్నాల్ని నాశనం చేసే దైవం ఇక్కడ ఇక్కడ కూడా మనకి కష్టాలు తొలగే తొలగించే స్వామి. సో అలాగే మనకి నెంబర్ కూడా అలాంటిదే కాబట్టి ఏంజల్ నెంబర్స్ అనేది రెండు మిక్సింగ్తో రావడం మనకి విశేషం. అది కూడా అరుదుగా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ శక్తిని వినియోగించుకోవడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈ రోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి.
ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని కామెంట్స్లో పెట్టడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.